అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత చాలామంది సోకాల్డ్ మేధావులకి, జర్నలిస్టులకి కిక్కు దొరకట్ల. దాదాపుగా 10-15 ఏళ్ల నుంచి బాగా కిక్కుకు అలవాటు పడిపోయారు. రాజకీయ సంక్షోభాలు కావచ్చు, రాష్ట్ర విభజన కావచ్చు, 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన డ్రామాలు కావచ్చు, 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాలు కావచ్చు, వీటన్నిటినీ కవరేజ్ చేసుకుంటూ బాగా కిక్ వచ్చేదండి. 10 రూపాయలు డబ్బులు కూడా వచ్చేది, గుర్తింపు కూడా వచ్చేది. మొన్న ఫలితాల తర్వాత కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత వీళ్ళకి పాపం కిక్కు దొరకట్లే. పొద్దున ఒకటి చెప్తారు, మధ్యాహ్నం ఒకటి చెప్తారు, రాత్రికి ఒకటి చెప్తారు. ఆ తర్వాత వినేవాళ్లే గొర్రెలు, మేమేం తప్పు చేశాము, మాకు పలానా దగ్గర నుంచి సమాచారం వచ్చింది, అక్కడి నుంచి సమాచారం వచ్చింది, వీళ్ళు చెప్పిన వాళ్ళంతా అబద్ధాలు చెప్పారు, ఇందులో మాకేం సంబంధం అని మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మీరు కొంతమంది వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మీకే అర్థమవుతుంది. ఇక్కడ వ్యక్తిగతంగా నాకంటూ నా సబ్స్క్రైబర్స్ చాలా తెలివిగల వాళ్ళు, విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు కూడా నాకే కొన్ని సందర్భాల్లో కంటెంట్ ఇస్తారు. కామెంట్ రూపంలో చాలా పెద్ద కామెంట్ పెడతారండి. వాళ్ళని నేను నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తాను. కొంత స్టాండర్డ్స్ కలిగినటువంటి ఛానల్ మంది. వాళ్ళ ఈళ్ళలాగా నేను ఊసిపోని కబుర్లు నేను మాట్లాడలేను, ఏదున్నా ప్రాక్టికల్గా మాట్లాడతా. అసలు సబ్జెక్ట్ ఏంటంటే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి. దీనికి సంబంధించి 10 రోజులుగా నానా యాగి చేసేస్తున్నారు. ఒక ప్రధాన పత్రిక సంపాదకుడు ఆ ఇష్యూని బయట పెడితే ఇక వీళ్ళు మలుకున్నారు ఈ సోకాల్డ్ మేధావులు, జర్నలిస్టులు. జర్నలిస్టులు అని నేను అన్ను, ఎందుకంటే వీళ్ళు పైసలు దండుకునే రకాలు కాబట్టి. ఈ జర్నలిస్టులు వీళ్ళందరూ ఇక దాన్ని పట్టుకొని నానా యాగి చేస్తున్నారు. ఇక్కడ నేను వ్యక్తిగత అభిప్రాయం చెప్తాను, ప్రజల అభిప్రాయం చెప్తాను, నాయకుల తీరు ఎలాగుందో కూడా నేను చెప్తాను. నా వ్యక్తిగత అభిప్రాయానికి వస్తే నా దైవం లోకేష్ గారు. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను ఆయన కోసమే పనిచేస్తా. నాకు పార్టీ విధానాలతో సంబంధం లేదు, chandrababunaidu గారితో సంబంధం లేదు, ఇంకా ఏ విషయాలతో నాకు సంబంధం లేదు. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నా చివరి కోరిక ఏంటి అంటే లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలి, అంతే నా కోరిక. ఆయన పవన్ కళ్యాణ్ గారి పాదాలకు నమస్కరించి ఆయన నా అన్న అన్నాడు కాబట్టి నా దృష్టిలో పవన్ కళ్యాణ్ గారు ఒక దేవుడు, ఆపదలో ఆదుకున్నటువంటి మహావిష్ణువు ఆయన. అంతకంటే మించి ఆయన గురించి నేనేమీ మాట్లాడలేను. ఇకపోతే ప్రజల అభిప్రాయం లోకేష్ గారి మీద ఏ విధంగా ఉంది అనేది నేను స్పష్టంగా చెప్తాను. నేను చాలా ప్రదేశాలు తిరుగుతుంటాను, మీకు తెలుసు. ఆ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తుంటాను.
ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ పాలన, ఈ ప్రభుత్వం పాలన ఎలా ఉంది అని మేము అడిగినప్పుడు ఫస్ట్ రియాక్షన్ ఏం చెప్తున్నారంటే, అప్పుడే ఎలా తెలుస్తుందండి, కొద్ది కాలం వెయిట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మనం 7 నెలలకే ప్రభుత్వ పాలన మీద అభిప్రాయం చెప్పడం ఏంటి, కొంత టైం తీసుకోవాలి, ఏదో చేస్తున్నారు కదా చేయనీంటి చూద్దాం అని ప్రజల నుంచి 99% రియాక్షన్ ఆ విధంగా ఉంది. ఇక మేము అడిగే రెండో క్వశ్చన్, chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిలో ఎవరు గొప్ప లీడరు, ఎవరు బాగా పనిచేస్తున్నారని అడిగితే వాళ్ళ దగ్గర నుంచి టక్కునొచ్చే సమాధానం ఏంటంటే ముగ్గురు అహర్నిశలు కష్టపడుతున్నారు, ఏ మాత్రం సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు, లోకేష్ గారు కష్టపడుతున్నారు, chandrababunaidu గారు కష్టపడుతున్నారు. ఏదో ఒక మూల ఏదో ఒక కార్యక్రమంలో పరదాలు లేకుండా, బందోబస్తు లేకుండా పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రజల్లో నిత్యం ఉంటున్నారు, ఇది చాలా గొప్ప విషయం అని చెప్తున్నారు. ఇక మూడో క్వశ్చన్, chandrababunaidu గారి తర్వాత తెలుగుదేశం పార్టీ బాధ్యతలు ఎవరికి ఇస్తే బాగుంటుంది, ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుంది అని మేము అడిగితే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక్క క్షణం ఆలోచించకుండా లోకేష్ గారి పేరే చెప్తున్నారు. లోకేష్ గారు అన్ని విధాల సమర్థుడు, పార్టీని నడపడం కానీ, ఆయన వారసత్వాన్ని తీసుకోవడం కానీ, ఆయన తర్వాతే సీఎంగా కానీ లోకేష్ గారికి అన్ని అర్హతలు ఉన్నాయి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు, మేము కాదు చెప్పేది. ఆ తర్వాత మా వ్యక్తిగత అభిప్రాయాలు. ఇకపోతే నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి గత 2 రోజుల నుంచి త్రిబుల్ ఆర్ ఒక పక్క, శ్రీనివాసరెడ్డి గారు ఒక పక్క, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఒక పక్క, వర్మ గారు ఒక పక్క, మరి వాళ్ళు అన్నారో వీళ్ళు ఫేక్ తమ్లైన్స్ చేస్తున్నారో నాకైతే తెలియదు. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి, మాది కూడా అదే డిమాండు, ఆ ఆలోచన ఉండడంలో తప్పేంటి అని కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు మీకు ఆలోచన తప్పు కాదండి, మీరు రాంగ్ ట్రాక్కి వెళ్తున్నారు, మీరు కరెక్ట్ వేలో వెళ్ళట్లేదు. మీ లక్ష్యము, మీ కష్టము, మీ ధ్యేయం మొత్తం కూడా లోకేష్ గారిని సీఎం చేసుకోవాలని ఉండాలి. డిప్యూటీ సీఎం అనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది, ఇందులో పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యత ఆయనకి ఇవ్వాల్సిందే. ముఖ్యమంత్రిగా chandrababunaidu గారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, ఇది ప్రజలు మెచ్చిన కాంబినేషన్. మీరు చెప్పాల్సిన అభిప్రాయం, మీరు చేయాల్సిన డిమాండ్ ఏంటంటే ముఖ్యమంత్రిగా లోకేష్ గారు రావాలి, ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేము కష్టపడి పనిచేస్తాం పార్టీ అభివృద్ధి కోసం అని మాట్లాడాలి. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని మీరు ఎందుకు మాట్లాడుతున్నారో, మీరు పెద్దలు, మిమ్మల్ని విమర్శించే స్థాయి నాది కాదు, మీకు సూచనలు చేసే స్థాయి కూడా నాది కాదు.
కాకపోతే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు 2029కో లేకపోతే 34కో, ఇప్పుడు కూటమిలో ఉన్నాం కాబట్టి మీకు పార్టీ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా మీరు లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి అని మీ ప్రయత్నాలు చేయాలి. కానీ ఎవడో ఒక వైఎస్ఆర్సీపీ కోవర్టుగాడు మాట్లాడితే దానికి మీ మద్దతు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇక నాలుగో అంశం, కార్యకర్తల నుంచి విపరీతంగా డిమాండ్ ఉంది అని చెప్పి ఈ సోకాల్డ్ మేధావులే చెప్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే నాయకత్వం గురించి మాట్లాడే పరిస్థితిలో ఇప్పుడు కార్యకర్తలు లేరండి. ఇది పచ్చి నిజం. అసలు పార్టీలో ఏం జరుగుతుంది, ప్రభుత్వ విధానం ఏంటి అనేది కూడా కార్యకర్తలు పూర్తి స్థాయిలో అవగాహనకి రాలేకపోతున్నారు. వాళ్ళ మూడు వేరే విధంగా ఉంది. 2024లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం కోసం వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడారు. కాస్త అసహనంతో ఉన్నారు. ఆ అసహనాన్ని అణిచివేయాలి. అంటే అణిచివేయటువంటి తొక్కి తోలు తీయటం కాదు నేను చెప్పేది, దాన్ని కొంచెం సద్దుమణగాలి, పార్టీ వైపు కార్యకర్తలను తీసుకురావాలి. ఈ బాధ్యత chandrababunaidu గారి మీద, లోకేష్ గారి మీద ఉంది. ఎందుకు అసహనంతో ఉన్నారు, ఎందుకు పార్టీ పట్ల వ్యతిరేక భావంతో ఉన్నారు అనేది పార్టీ పెద్దలు గమనించి కార్యకర్తలను దగ్గర తీసుకొని వాళ్ళలో ఉండేటటువంటి ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని వాళ్ళ నిర్ణయానికి అనుగుణంగా పార్టీని నడపాలి, ప్రభుత్వాన్ని నడపాలి. ఇది కాస్త సమయం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం. అందులో బీజేపీ ఉంది, janasena ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయం మేరకు ప్రభుత్వం నడవడం అనేది జరగదు. మూడు పార్టీల అభిప్రాయం మేరకు, మూడు పార్టీల కార్యకర్తల అభిప్రాయం మేరకే ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. వాళ్ళ మనోభావాల్ని కాపాడుకునే విధంగా తెలుగుదేశం పార్టీ కూడా సమాయత్తం కావాలి. వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా వాళ్ళు కూడా నడుచుకోవాలి. ఈ మధ్యలో ఈ సన్నాయి నొక్కుడుగాళ్ళు వచ్చేసారు. వీళ్ళకి పని బాట లేదు, విషయం లేదు, కంటెంట్ కావాలి. అందుకోసం ఏంటంటే రెచ్చగొడుతున్నారు అనేది నా అభిప్రాయం. ఈ మేధావులు ఏదైతే మాట్లాడుతున్నారో, ఈ సోకాల్డ్ జర్నలిస్టులు ఏదైతే మాట్లాడుతున్నారో దీన్ని పార్టీ పెద్దలు కూడా ఆ ట్రాప్లో పడిపోయి అర్థం పర్థం లేకుండా వేదికల మీదకి వచ్చి మాట్లాడుతున్నారు. అంతకు మించి ఏం లేదు. నా లక్ష్యం అయితే లోకేష్ గారిని సీఎం చేసుకునేంత వరకు కష్టపడి పనిచేయటమే. కార్యకర్తల అంతిమ లక్ష్యం కూడా లోకేష్ గారిని సీఎం చేసుకోవడమే.
ప్రజల నిర్ణయం కూడా, ప్రజల ఆలోచన విధానం కూడా లోకేష్ గారికి అనుకూలంగానే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీకి అండగా నిలబడాలి, లోకేష్ గారికి అండగా నిలబడాలి, chandrababunaidu గారికి అండగా నిలబడాలి. ఇది నా అభిప్రాయం. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టండి. వాళ్ళేదో కకృతి కోసం ఈ 4 రోజులుగా లోకేష్ డిప్యూటీ సీఎం, chandrababunaidu గారు కేంద్ర మంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ముఖ్యమంత్రి అని చెప్పి ఏదో బాగా ఊదుకొని ఒక 20-30 వేలు తలా సంపాదించుకుని ఉంటారు. అది ఈ నెల వాళ్ళ పాపం అద్దెలకో, లేకపోతే పిల్లల స్కూల్ పిల్లలకో, స్కూల్ ఫీజులకో, ఇంట్లో తిండి తిప్పలకో వచ్చేసి ఉంటాయి. ఎందుకంటే మీరు చూస్తారు కాబట్టి. అంతవరకు ఏదో బతికినారు అనుకొని మీరు వదిలేయండి, కానీ అంత మైండ్లోకి తీసుకోవద్దు. chandrababunaidu గారికి ఏం చెయ్యాలో ఆయనకు స్పష్టంగా తెలుసు. ఆయన లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎక్కడుందండి? ఒకసారి ఆలోచించండి. ఏ సమయంలో లోకేష్ గారిని తీసుకురావాలనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. మన డిమాండ్ అయితే మనం చేయాలి, తప్పదు. అది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక పార్టీ అభిమానిగా, కార్యకర్తగా ఖచ్చితంగా లోకేష్ గారిని సీఎం చేసుకునేంత వరకు మనం కష్టపడాలి, అది తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.